హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate YouTube channel and property advisor. ఈరోజు ఒక మంచి ప్రాపర్టీని మీకు చూపించబోతున్నానండి. అర్జెంటుగా సేల్కి వచ్చింది, రీసేల్ ప్లాటు. సో ఇది వచ్చేసి మనకి శారదా పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గరగా ఉంది. స్ట్రైట్గా చూస్తున్నారు కదండి, కోచిలకు రోడ్ అండి అది. మనం లెఫ్ట్ సైడ్కి వెళ్తాము. మీరు అక్కడి నుంచి స్ట్రైట్కి వెళ్తేనేమో మనకి ఎస్ఎన్ మూర్తి పాలిటెక్నిక్ కాలేజ్ వస్తుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా మీకు తెలిసిన ఫ్రెండ్స్కి రిలేట్ షేర్ చేయండి. ఓకే, ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి మనకి ఖమ్మం టు ఇల్లందు హైవే నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే డోర్నకల్ రోడ్ అండి అది. ఆ డోర్నకల్ నుంచి స్ట్రైట్కి వెళ్తే మనకి డోర్నకల్ వెళ్ళిపోవచ్చు. అంటే డోర్నకల్ రోడ్డు స్ట్రైట్కి వెళ్తే ఇంకా కోచిలక, రేగుల చిలక ఇలాగా వచ్చేస్తుంది. అక్కడ పక్కన ఇల్లు కూడా, హౌజెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఇది గ్రానైట్ అండి, స్వాతి మినరల్స్ గ్రానైట్ ఇది, అది కూడా వెంచరేనండి. ఇంకా స్ట్రైట్కి వెళ్తేనేమో మళ్ళీ ఇల్లందు హైవే వచ్చింది మెయిన్. మనం ముందరికి వెళ్తాం ఇప్పుడు. అక్కడ నుంచి మళ్ళీ రైట్ సైడ్ మీకు చూపిస్తాను చూడండి. సో ఇది చూడండి, మళ్ళీ అక్కడ నుంచి మీకు హైవే నుంచి కొంచెం ఎస్ఎంట్కి వచ్చాను, మళ్ళీ ఎక్కడి నుంచి మీకు లెఫ్ట్ సైడ్ చూపిస్తాను. ఖమ్మం టు ఇల్లందు హైవేలో చాలామందికి ప్రాపర్టీ తీసుకోవాలంటుంది, ప్లాన్ చేయండి, ఓకేనా. తక్కువ బడ్జెట్లో కూడా ఉన్నాయి మనకి. ఓకే, మీరు చూడండి, లెఫ్ట్ సైడ్ చూపిస్తున్నాను, మళ్ళీ స్ట్రైట్కి వెళ్తామండి. ఇలాగా స్ట్రైట్కి వెళ్తే మనకి ప్రాపర్టీ వచ్చేస్తుంది. మీకు దీని గురించి క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, అర్జెంటుగా కస్టమర్ వేరే ప్రాపర్టీ తీసుకున్నానంటే దీన్ని అర్జెంటుగా సేల్ చేయాలని నేను చెప్పడం జరిగింది. సో దీని గురించి నేను పూర్తి డీటెయిల్స్ మీకు నేను ఇస్తానండి. డైరెక్ట్గా ఇది ఓల్డ్ వెంచర్ అండి. ఓకే, చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఓల్డ్ వెంచర్ ఆల్రెడీ. ఓకే, ఇది వచ్చేసి one sixty three square yards వరకు ఉంది. కస్టమర్ వచ్చేసి మనకి eight thousand rupees final rate చెప్పడం జరిగిందండి. ఓకే, మీరు చూస్తున్న అక్కడ ప్లాట్ కనిపిస్తుంది, జూమ్ తీసాను కదా, ఇది ప్లాట్ అండి. ఇది మెయిన్ ముప్పై ముప్పై ఫీట్ల రోడ్డు ఉంటుంది. ఓకే, ముప్పై ఫీట్ల రోడ్డు ఉంటుంది. ఇదంతా కూడా ఒకప్పుడు వెంచరు. సో ఈ సరౌండింగ్లో ఇవన్నీ కూడా ఒకప్పుడు జీపీ వెంచర్స్, జీపీ లేఅవుట్లు ఇవన్నీ కూడా. పక్కన తోట ఉంది చూడండి. ఇది ప్లాట్ మీకు చూపిస్తుంది ప్లాటు. మీకు ఇంకా ఇంకా తోటలో చూడటానికి రైట్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి, చూస్తున్నారు కదా. సో అక్కడి వరకు ఉంటుంది ఇదంతా కూడా వెంచరు. ఇక్కడ దీంట్లో వరకు మనకు ప్లాట్ వచ్చింది, వైండింగ్ వరకు ఉంటుంది మనకి. అంతా కూడా వెంచర్ ఒకప్పుడు. ఓకే, ఇది వచ్చేసి మనకి ఇక మీది మీకు పోతే మెయిన్ ఇల్లందు హైవే వచ్చేసి ఇక్కడ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అంటే టూ కిలోమీటర్స్ లోపల ఉంటుంది. ఇక కోచిలక రేగుల చిలక కూడా దగ్గరగా ఉంటుంది, నియర్ బై ఉంటుంది. సో దగ్గరలో కావాలన్న వాళ్ళకి మంచి బాగుంటుందండి రీసేల్ ప్లాట్. ప్లాన్ చేసుకోండి. ఓకే, మీకు తెలిసిన వాళ్ళు కూడా ఉంటే చెప్పండి. రీసేల్ ప్లాట్ అండి. మళ్ళీ మీకు మనం ఎటు నుంచి వచ్చామో చూపిస్తున్నాను చూడండి, కొంచెం దగ్గరికి వెళ్ళి కూడా చూపిస్తాను మీకు నేను. ఆ పక్కన కూడా అక్కడ కట్టారండి, అంటే గేదెలు ఉంటాయి కదా, వాటిని పెంచడానికి కూడా కట్టారు.
సో డాక్యుమెంట్స్ కూడా అన్నీ రెడీగా ఉన్నాయండి. మీకు తెలిసిన వాళ్ళు కూడా ఎవరైనా కావాలని చెప్పండి, రీసేల్ ప్లాట్ దగ్గరలో కావాలని చెప్పండి. చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు అటు నుంచే వచ్చాము, మెయిన్ రోడ్ నుంచి, ఆ డోర్నకల్ రోడ్ నుంచి, అక్కడ హౌస్ నుంచి ఇక్కడ ఒక స్ట్రైట్గా నేను తీసుకొచ్చానండి. సో ప్లాన్ చేయండి. అదేవిధంగా ఖమ్మం టు ఇల్లందు దగ్గర మీకు గజం ఐదు వేల ఐదు వందలు, ఏడు వేల ఐదు వందలు కమర్షియల్ కావాలన్నా మనకు ఉన్నాయండి. తక్కువ ధరలో కావాలన్నా కూడా ఉన్నాయి మనకి. తక్కువ బడ్జెట్లో ఆరు లక్షల ప్లాట్ కావాలన్నా కూడా మనకు అందుబాటులో ఉన్నాయండి. సో ప్లాన్ చేయండి. ఓకే, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ ఖమ్మం టు ఇల్లందు ప్లానింగ్ ఉంటే చెప్పండి. అదేవిధంగా మన తెలిసిన మన ప్రాపర్ మన ఛానల్ని మీకు తెలిసిన ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎక్కువ మంది చేయండి, సేల్ చేయండి. మీ ప్రాపర్టీస్ సేల్ చేయాలని కూడా చెప్పండి. నాకు నెంబర్ కాల్ చేయండి. Thank you so much అండి. మరి మళ్ళీ కలుసుకుందాం.